నా పేరు డాక్టర్ కన్సల్టెంట్ జిస్ట్ గణేష్ హాస్పిటల్ సూర్యాపేట సో ఈ రోజు మనము అందరు గ్యాదరింగ్ దేనికి అంటే మనము ఫుల్ ఫ్లెజ్ గా లేజర్ స్టార్ట్ చేశామండి మనము మొట్టమొదటిసారి మొత్తం ఉమ్మడి నల్గొండ జిల్లా సూర్యాపేట్ మొత్తంలో ఫుల్ ఫ్లెడ్జ్ లేజర్ అంటే ఆల్ టైప్స్ ఆఫ్ లేజర్స్ ఎట్ వన్ రూఫ్ అంటే ఒకటే దగ్గర అన్ని లేజర్స్ పెట్టడం అనేది ఇది ఫస్ట్ టైం మన సూర్యాపేట మొత్తం ఉమ్మడి నల్గొండ జిల్లాలోనే ఇది ఫస్ట్ ఆప్షన్ సో మనకి ఇక్కడ ఫోర్ టు ఫైవ్ లేజర్స్ ఉన్నాయండి ఫస్ట్ అనేది డయోడ్ లేజర్ హెయిర్ రిమూవల్ సో డయోడ్ లేజర్ అనేది మనం హెయిర్ కి వాడతాము సో గర్ల్స్కి ఏమవుతుంది అన్వాంటెడ్ హెయిర్ సో వాళ్ళకి హిప్స్టటిజం ప్రాబ్లమ్ సో పీసీఓడి ప్రాబ్లమ్ ఉన్న హార్మోన్ ఇంబాలెన్స్ ఉన్న మనకి హెయిర్ అనేది థిక్ వస్తుంది సో థిన్ హెయిర్ కాస్త థిక్ హెయిర్ థిన్ హెయిర్ కాస్తే థిక్ అయిపోతుంది సో వాళ్ళకంతా కొంచెం గా ఉంటుంది కాబట్టి వాళ్ళకి హెయిర్ రిమూవ్ లాగా వాడుకోవచ్చు దీనికి సో ఈవెన్ బాయ్స్ కి మనకి ఇట్లా గడ్డం ఇట్లా బాయ్స్ కి బియర్డ్ షేపింగ్ లాగా యూస్ చేసుకోవచ్చు సో అవాంఛిత రోమాలు దాన్ని హిర్స్టిజం అంటారు సో ఈ హిర్స్టిజం దానికి మనం ఈ డైవ్డ్ హెయిర్ రిమూవల్ పెట్టుకోవచ్చు సో మనకి మంత్లీ వన్ సిట్టింగ్ ఉంటుంది ఫోర్ టు ఫైవ్ ఒక సెవెన్ ఎయిట్ సిట్టింగ్స్ తీసుకుంటే ఆ థిక్ హెయిర్ కాస్త థిన్ హెయిర్ అయిపోతుంది దాన్ని మనం లేజర్ హెయిర్ రిడక్షన్ ఉంటాము మా భాషలో సో ఎవ్రీ సిట్టింగ్కి ట్వంటీ టు థర్టీ పర్సెంట్ ఆఫ్ హెయిర్ మొత్తం రిడ్యూస్ అయిపోతుంది సో మనకి టెన్ ఆఫ్ సెవెన్ టు ఎయిట్ సెషన్స్ మనకి హెయిర్ అంతా థిన్ అయిపోతుంది సో మనకి అట్లా మొత్తం అట్లా తగ్గిన తర్వాత మెయింటెనెన్స్ సెషన్ ఉంటుంది సో తర్వాత మనకి ఇయర్లీ వన్స్ ఆర్ వైస్ చేయించుకుంటే మనకి హెయిర్ అనేది రాదు సో గర్ల్స్కి ఇది చాలా చాలా యూస్ఫుల్ డయోట్ లేజర్ హెయిర్ రిడక్షన్ సో హెయిర్ మొత్తం రిడ్యూస్ అయిపోతుంది సో బాయ్స్ వరకు బియర్డ్ షేపింగ్ సో మనకి చాలా బాయ్స్ కి ఇట్లా బియర్డ్ గడ్డం ఇలా ఉండాలి అలా ఉండాలి షేపింగ్ షేపింగ్లో ఉండాలని చాలా అనిపిస్తుంది సో దానికి కూడా మనం సెషన్స్ లాగా యూజ్ చేస్తాం దీనికి డౌన్ టౌన్ ఏమి ఉండదు చేయించుకున్న తర్వాత మనము నార్మల్ రొటీన్గా మనం మనం రొటీన్ వర్క్ క్యారీ చేయొచ్చు ఆ తర్వాత మాయిశ్చరైజర్ స్క్రీన్ పెట్టి పంపించేస్తాం ఇది డయోట్ లేజర్ హెయిర్ రిడక్షన్ డయోట్ లేజర్ రూమల్ మెషిన్ ఓకే నెక్స్ట్ క్యూ స్విచ్ ఎన్డిఆర్ లేజర్ ఇది మనకి మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు ఒకటి మనము టాటూ రిమోల్ సో చాలా మంది టాటూస్ పెట్టుకుంటారు ప్రీవియస్గా ట్యాటూస్ వాడుకొని ఇప్పుడు ప్రస్తుతానికి మనం టాటూస్ వద్దు అనుకుంటారు సో మనకి ఇన్వేజివ్ కాకుండా ఇది నాన్ ఇన్వేజివ్ థెరపీ అంటే మనం జస్ట్ దయోడ్ లాంటిది కొన్ని లైట్స్ ద్వారా క్యూ స్విచ్ లైట్స్ ద్వారా మనం ఆ పిగ్మెంట్ అనేది బ్రేక్ డౌన్ చేస్తాం సో పాత పిగ్మెంట్ పిగ్మెంట్ ఎలా ఉంది ఏ డెప్త్ లో ఉంది పైన ఉందా కింద లేదా చూసి ఎస్సెస్ చేసి ఎన్ని సెట్టింగ్స్ పడతాయి అనేది చెప్తాము దీనికి కూడా ఎక్కువ ఏమి ఉండదు అంటే జస్ట్ మంత్లీ వన్ సిట్టింగ్ ఉంటుంది ఫైవ్ టు సిక్స్ సిట్టింగ్ తీసుకుంటే మనకు పిగ్మెంటేషన్ అనేది తగ్గిపోతుంది డౌన్ టౌన్ ఏమి ఉండదు మనం నెక్స్ట్ నుంచి మీ పనిని చేసుకోవచ్చు ఇంకొకటి కార్బన్ లేజర్ పీర్ సో మనకి చాలామందికి స్కిన్ కి స్కిన్ మనం స్కిన్ రీజునేట్ అవ్వడానికి కొంచెం కలర్ రావడానికి బ్రిక్స్ తొందరగా ఇట్లా ముడతలు లాగా తొందరగా తగ్గడానికి అన్లాక్ దా కోర్స్ మొత్తం బ్లాక్ అయిన పోర్స్ మొత్తం అన్ఫ్లాక్ చేయడానికి మనం కార్బన్ లేజర్ పీల్ అనేది చేస్తాం ఇందులో మనం ఏం చేస్తామంటే కార్బన్ జెల్ ఉంటుంది అది ఫేస్ మీద పెట్టేసి ఇట్లా షార్ట్స్ ద్వారా మనకు ఆ పిగ్మెంట్ అనేది మొత్తం ఇట్లా తగ్గిపోతుంది సో దీనికి వన్ మంత్లీ వన్స్ ఇచ్చే ఇది ఫేస్ రీజ్యూమేషన్కి కొంచెం ఫేస్ తెల్ల రావడానికి ఫేస్ టోనింగ్ కొంచెం గ్లో రావడానికి ఫే కొంచెం మంచిగా ప్రింకిల్స్ కొంచెం తగ్గడానికి కార్బన్ లేజర్ పీన్ వాడుకోవచ్చు చాలా చూస్తామండి ఈవెన్ ప్రెగ్నెన్సీలో కూడా మనం చూస్తాం ప్రెగ్నెన్సీలో ఉండేదాన్ని మనం క్లోయాస్మా అంటాం సో ఈ మొగ్గు మచ్చలు అనేది ఏంటంటే బాగా ఎండ తిరిగిపోయినా బాగా కాస్మెటిక్స్ యూస్ చేసిన హార్మోన్ బాలెన్స్ ఉన్న మొంగు మచ్చలు వస్తాయి సో ఫేషియల్ ఇది బాగా ట్రెండింగ్ మొత్తము ఇక మొత్తం ఇన్స్టా ఓపెన్ చేస్తే మొత్తం ఫేషియల్ సో ఈ ఫేషియల్ ఏంటి అంటే మనకి స్కిన్ క్లెన్సింగ్కి సో మన దీనికి ఫోర్ ఫైవ్ స్టెప్స్ ఉంటాయి ఫైవ్ టు సిక్స్ స్టెప్స్ ఉంటాయి ఇది నాన్ ఇన్వేజ్ అంటే దీనికి ఏ టౌన్ టౌన్ ఉండదు ఏమైనా పార్టీస్కి వెళ్ళాలన్నా మనం వెళ్ళాలంటే ఇన్స్టెంట్ గ్లో ఉంటుంది ఆ ఇన్స్టెంట్ గ్లో అనేది మనకి ఒక టూ వీక్స్ వరకు త్రీ వీక్స్ వరకు ఉంటుంది ఆ తర్వాత మనం దాన్ని మెయింటైన్ చేసుకోవాలి మాయిశ్చరైజర్ సన్ స్క్రీన్స్ అవి పెట్టి మనం మెయింటైన్ చేసుకోవాలి సో స్కిన్ మొత్తం రీజునేట్ అవ్వడానికి పింకిల్స్కి కూడా కొంచెం టోన్ అప్ హైడ్రేషన్ కి మెయిన్ పార్ట్ వచ్చేసి మనం చేయించుకున్న తర్వాత ప్లంప్ ఫీల్ ఉంటుంది మనం పార్టీ వెళ్ళే వెళ్లే ముందు మనం ఇది చేసుకోవచ్చు ఇది హైడ్రా ఫేషియల్ బాగా ట్రెండింగ్ ఈ మధ్య రీసెంట్ మొత్తం ఇన్స్టా ఓపెన్ చేస్తే చాలా ఇదే ఉంటుంది ఇది హైడ్రాఫేషియల్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఎంఎన్ఆర్ఎఫ్ మైక్రో నీడ్లింగ్ రేడియో ఫ్రీక్వెన్సీ దీంట్లో టూ పార్ట్స్ ఉంటాయి రేడియో ఫ్రీక్వెన్సీ అండ్ మైక్రో మైక్రోనీడ్లింగ్ సో మైక్రో నీడ్లింగ్ అనేది మనకి మొటిమలు చాలా మందికి మొటిమల్ కామన్ గా వస్తాయి సో మొటిమలు వచ్చి పోయిన తర్వాత కొందరికి పిగ్మెంటేషన్ ఉంటుంది కొందరికి స్టార్స్ లాగా ఫామ్ అవుతుంది సో ఆ అనేది కింద లో ఉంటుంది మనకు అది ఏ ఆయింట్మెంట్స్కి రెస్పాండ్ కాదు సో స్టార్టింగ్ పీలో అవన్నీ ట్రై చేసిన తర్వాత రెస్పాండ్ అయితే లేదు అంటే మనం డైరెక్ట్ ఈ ఎంఎన్ఆర్ఓ చేసుకోవచ్చు మైక్రోనీడ్లు సో ఇందులో ఏమైతే అంటే సన్న సన్న నీడిల్స్ ఉంటాయి ఆ సన్న నీడిల్స్ ఏం చేస్తాయంటే ఇట్లా చిన్న ప్లేయర్స్ చేస్తారు దాని వల్ల ఏమైతుంటే కింద మనకి కొల్లాజెన్ బూస్టప్ అవుతాయి పొలాజిన్ బూస్టప్ అయి ప్రతి సిట్టింగ్కి ఇలా ఉన్నా కొంచెం ఇట్లా పైకి లేస్తాను సో ఇది ఫైవ్ సిట్టింగ్స్ ఉంటాయి మంత్లీ వన్ సిట్టింగ్ తీసుకోవచ్చు అది మైక్రో నీడ్లింగ్ చేసే పార్ట్ నేను రేడియో ఫ్రీక్వెన్సీస్ రేడియో ఫ్రీక్వెన్సీ ఏంటి అంటే స్కిన్ రీజుమరేట్ అవ్వడానికి కొందరికి తొందరగా ముడతలు వస్తాయి ఫార్టీ ప్లస్ అవ్వగానే బ్రింకర్స్ లాగా వస్తాయి ముడతలు లాగా వస్తాయి స్కిన్ కొంచెం డోనప్ అవ్వడానికి రేడియో ఫ్రీక్వెన్సీ మంత్లీ వన్ సిట్ దీనికి స్లైడ్ చేసిన తర్వాత గా ఫేస్ గా రెడ్ అవుతుంది ఒక వన్ టూ డేస్ వరకు కొంచెం లైట్గా ఉంటుంది ఆ తర్వాత మనము మాయిశ్చరర్ సన్స్ని మెయింటైన్ చేసుకోవాలి ఫోర్ టు ఫైవ్ సెషన్స్ తీసుకోవాలి మందికి పింపుల్స్ ఉంటాయి సో పింపుల్స్కి మనకు ఒక్కొక్క దీనికి లైట్ దీంట్లో లేజర్ లైట్స్ ఉంటాయి ఈ లైట్స్ ఏం చేస్తాయి అంటే పింపుల్స్కి ఒక రకమైన లైట్ పెడతాము మనకి డార్క్ డార్క్ సర్కిల్స్కి కానీ పిగ్మెంటేషన్కి ఒక లైట్ పెడతాము నెక్స్ట్ మన స్కిన్ రిజ్యునిరేట్ అవ్వడానికి ఒక లైట్ పెడతాము సో ఈ లైట్ పెడితే ఏంటంటే ఈ లేజర్ లైట్స్ లోపలికి వెళ్ళి ఆ పిగ్మెంటేషన్ తగ్గడం కానీ పింపుల్స్ తగ్గడం కానీ ఉంటుంది వీక్లీ టూ టైమ్స్ ఈ థెరపీ తీసుకోవాలి వీక్లీ ట్వైస్ ఇది లైట్ థెరపీ లేజర్ లైట్ థెరపీ ఇది లేజర్ హెల్మెట్ సో మనకి వాయిస్లో వచ్చేసరికి ఇది అండర్జెంటిక్ ఎలర్పిషన్ అంటే బాల్ హెడ్ అంటే బటకల సో ఏజ్ అయిపో కొంచెం ఇలా ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్స్ నుంచే స్టార్ట్ అవుతుంది హార్మోన్ ఇంబాలెన్స్ ఉంటుంది బాయ్స్లో సో టెస్ట్స్ ఆట్రోజన్ హార్మోన్స్ కొంచెం ఎక్కువ తక్కువకు ఉండడం వల్ల బట్టతలు అనేది స్టార్ట్ అవుతుంది ఆ థిక్ హెయిర్ మొత్తం పల్సర్ అయిపోతుంది సో వాటికి మనకి బట్టతలకి మంచి హా మనకి పీఆర్పి మ్యూసోథెరపీ ట్రీట్మెంట్ ఉంది మన ఓన్ బ్లాక్ తీసి అందులో నుంచి మొత్తం ప్లేట్లెట్స్ మొత్తం ఎక్స్ట్రాక్ట్ చేసి సెంత్రి ఫ్యూట్ చేసి ఇవన్నీ ఇన్సులిన్స్ నుంచి మనం ఎక్కిస్తాము సో మనకి ఈ పీఆర్పి మ్యూసోథెరపీ ఏమవుతుందంటే మనకు కొత్త ఇన్స్రుబర్ తొందరగా యాక్టివేట్ వస్తుంది అన్నమాట దానితో పాటు గ్రోత్ ఫ్యాక్టర్ థెరపీ గ్రోత్ ఫ్యాక్టర్ థెరపీలో ఏంటి అంటే డైరెక్ట్ గ్రోత్ ఫ్యాక్టర్స్ మనం శాంపుల్ తీసుకొని సెంట్రిఫ్యూజ్ చేసి ఇవన్నీ ఎక్కిస్తాం సో మనకి కొత్త వెంట్రుకలు వస్తాయి దానితో పాటు లేజర్ హెల్మెట్ థెరపీ సో ఇందులో లేజర్ లైట్స్ ఉంటాయి సో ప్రతి హెయిర్ ని ఈ లేజర్ లైట్ అనేది స్టిములేట్ చేసి కొంచెం ఫాలికల్ యాక్టివేట్ చేసి తొందరగా హెయిర్స్ వచ్చేటట్టు చూస్తుంది సో పీఆర్పి థెరపీ విత్ హెల్మెట్ థెరపీ ఇది వీక్లీ ట్వైస్ ఉంటుందండి అండ్ మనకి పీఆర్పీ థెరపీ సెషన్ వైజ్ ఉంటుంది మంత్లీ వన్ సెషన్ ఒక ఫైవ్ సిక్స్ సెషన్స్ తీసుకుంటే మనకి హెయిర్ అనేది కొంచెం గ్రోత్ వస్తుంది డిపెండింగ్ కాకుండా స్టేజ్ ఆఫ్ అడ్రజ్ అంటే ఎక్కడ ఎక్కడా లేదండి ఆల్ ఫుల్ టు ఫుల్ లేజర్స్ సో మనం మనం ఈ ట్రీట్మెంట్స్ ట్రీట్మెంట్స్కి మనం ఎక్కడ హైదరాబాద్ వరకు వెళ్ళాల్సిన అవసరం లేదు మన గణేష్ హాస్పిటల్ సూర్యాపేట ఇదంతా స్టార్ట్ అయ్యింది కైండ్లీ సపోర్ట్ యూ కెన్ అప్రోచ్ నెక్స్ట్ మనకి హైదరాబాద్లో కాకుండా కొంచెం తక్కువ మన లాంచింగ్ ఆఫర్ ఉంటుంది కాబట్టి కొంచెం తక్కువలోనే ఉంటుంది మొత్తం హైదరాబాద్ లోనే ట్రైన్ మొత్తం అటే ఇక కాకపోతే మా అత్త ఇక్కడ ఉండడం వల్ల ఇక్కడే సెట్ అనుకొని ఇక్కడే స్టార్ట్ చేసేదా మొత్తం ఇక హైడ్రోఫేషన్ అనేది ఇన్స్టెంట్ లో ఒక టూ టు త్రీ వీక్స్ ఉంటాయి ఆ తర్వాత మనం హండ్రెడ్ పర్సెంట్ ఉండదు సెషన్ వైజ్ ఉంటుంది ఎయిట్ టు టెన్ సెషన్ తీసుకుంటే పోతుంది హెయిర్ పర్మనెంట్ గా కూడా ఉంది థిన్ దానికి హెయిర్ రిడక్షన్ అంటారు క్యూ స్వీచ్ ఇన్సెషన్ తీసుకోవాలి పట్టి ఉంటుంది అప్పర్ లిప్ అంటే ఒక ఒకలాగా లోవర్ లిప్ అంటే ఒకలాగా కొందరు ఆన్సర్ లో చేయించుకుంటారు కొందరు హోల్ బాడీ హెజర్ చేయించుకుంటారు సో మాక్సిమం త్రీ థౌసండ్ ఫోర్ థౌసండ్ అట్లా అది పట్టి ఇది లేజర్ కార్బన్ ఫేషియల్ కి మనం ఫైవ్ థౌసండ్ అట్లా చార్జ్ చేస్తాం సిటీ లో అయితే ఎయిట్ థౌసండ్ నైన్ థౌసండ్ కూడా చార్జ్ చేస్తారు కనుక ఇది చాలా ట్రెండింగ్ ఇది మినిమం ఫైవ్ అయితే మినిమం ఉంటుంది ఫైవ్ థౌసండ్ ఇదిగా ఇన్స్టెంట్ గ్లో ఉంటుంది ఎవరిని పేషెంట్ కూడా చాలా ఇష్టపడతారు ఇదిగా కాకపోతే ఏదన్నా ఇదైతే ఒక టూ వీక్స్ త్రీ వీక్స్ వరకు ఉంటుంది దాని తర్వాత మనం మెయింటైన్ చేయాలి ఇక